హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం లడ్లు లడ్లు లాంటి పిల్లల్ని పెట్టి సేల్ చేయడం జరిగిందండి. మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ కుంపటి మొత్తం సోల్డ్ అవుట్ అండి. ఒక యాభై పిల్ల ఒక యాభై పిల్ల కుంపటిని సోల్డ్ అవుట్ మొత్తం అయిపోయాయండి. చూడండి అండి, టు టాప్ క్వాలిటీ పట్టాలని ఒక మూడు పట్టాలని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టు టాప్ క్వాలిటీ అండి. అసలు క్వాలిటీ దగ్గర మటుకు మీరు రాజీపడే నేను రాజీపడే పని లేదండి. రసంగి బాబ్బా బాబా ఎన్ని బారు చూడండి, పిల్ల చూడండి అసలు ఎంత బారుందో చూడండి. మంచి హైట్లు మంచి హైట్లు మంచి వాటర్ గల పిల్లండి. రెండు కక్కెర్లు, ఒకటి రసంగి అండి. టూ టాప్ క్వాలిటీలు అండి. వీటి వయసు వచ్చేసి ఆరు నెలలు ఉంటాయండి. చుబ్బబ్బబ్బబ్బబ్బ ఏముంటాయండి బా కోడి పిల్లలు వచ్చేసి మంచి కలర్స్ అండి. సరదాగా ఇంటి ముందు పెంచుకున్న వాళ్ళకి సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఆరు నెలలు ఉంటుందండి. చూడండి అబ్బా ఏముందబ్బా రసంగి పిల్ల. అసలు బారు చూడండి ఎంత బారుందో పిల్ల. వెన్నుబారు పిల్ల సూపర్గా ఉంటుందండి. ముఖాలు కూడా సన్నటి చాలా పల్చగా ఉన్నాయండి. ముఖాలు మటుకు సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. సరదాగా ఇంటి ముందు పెంచుకున్నాం కానీ అబ్బా ఏం పిల్లలు ఇచ్చేవారు నాయనా, ఏం ఉండేరా అన్నట్టు ఉంటాయండి పిల్లలు వచ్చేసి. టూ టాప్గా ఉంటాయి. దయచేసి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కావాలి కాల్ చేయండి. ఈ మూడు కలిపి బల్కుగా ఇస్తున్నానండి. మూడు కలిపి బల్కుగా మాత్రమే ఇవ్వగలను. వీటి ధర వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాసిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. విడివిడిగా కావాలంటే ఒక్కొక్కటి నాలుగు వేల ఐదు వందలు పడుతుందండి. దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదు. విడివిడిగా కావాలి కావాలనుకుంటే మీరు కోరిన పిల్లని ఈ మూడిట్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కటి నాలుగు వేల ఐదు వందలు పడుతుందండి. బల్కుగా అయితే మూడు కలిపి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది రూపాయలు పడతాయండి. టూ టాప్ క్వాలిటీ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో సబ్స్క్రైబ్ చేయండి బ్రో. Thank you.